సూతుడు ప్రవచించిన స్కాంద పురాణ పురాణాంతర్గత కార్తీక మహాత్యాన్ని విని సంతుష్ట మానసులైన శౌనకాది కులపతులు సూతముని, లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణము స్కాందమందే కాక పద్మపురాణాంతర్వర్తి అయి ఉంది కదా, దానిని కూడా వివరించమని చెప్పారు. అప్పుడు ఇలా చెబుతున్నాడు. ఒక ఒకప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి పారిజాత పువ్వుని తీసుకొచ్చి కృష్ణుడికి ఇచ్చి, నీకు ఎవరైతే అత్యంత ఇష్టమైన వాళ్ళు వాళ్ళకి ఇవ్వమనగా పక్కనే రుక్మిణి ఉండగా ఆ పుష్పాన్ని రుక్మిణి చేతికి ఇచ్చాడు. ఆ సంగతి తెలిసిన satyabhama అలిగి ఆ వృక్షాన్ని తెచ్చి నా పెరట్లో నాటమని చెప్పింది. అందుకు కృష్ణుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఆ పారిజాత వృక్షాన్ని ఇమ్మనగా అతడు నిరాకరిస్తాడు. అప్పుడు యుద్ధము చేయగా ఇంద్రుడు ఓడిపోయి కృష్ణుడు పారిజాత వృక్షాన్ని తెచ్చి satyabhama పెరట్లో నాటిస్తాడు. అప్పుడు satyabhama ఇలా అంటుంది, నేనెంతో ధన్యురాలిని, నేనంటే నీకెందుకు ఇష్టము? అందరూ కూడా కథలు కథలుగా చెప్పుకునే ఆ పారిజాత వృక్షాన్ని చూసి ఎరగని వాళ్ళు ఇప్పుడు నా పెరటిలో మొక్కగా ఉండడానికి కారణం ఏమిటి? నేను నిన్ను తులాభార రూపంగా నారదుడికి దారపోసినా, అలిగిన ఆవేశంలో నిన్ను వామపాదాన్ని తాడించినా నువ్వు ఎప్పుడూ నా మీద కోపం చూపించలేదు. వీటన్నిటికీ నేను గత జన్మలో చేసిన పాపం ఏమిటి అని అడిగింది. ఎప్పటికీ ఈ జన్మ జన్మ జన్మలకి మన జంట ఎడబాయకుండా ఉండాలంటే నేను ఇంకా ఏం చెయ్యాలని అడిగింది. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పసాగాడనమాట. నీ పూర్వజన్మ కారణమే ఇలా జ నీకు జరుగుతోందని చెప్పి, కృత యుగాంత కాలంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడు ఉండేవాడు. అతనికి ఒక కో ఆడబిడ్డ, ఆమె పేరు గుణవతి. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ పిల్లను తన శిష్యుల్లోనే ఒకటికి చంద్రుడు అనేవాడికి ఇచ్చి పెళ్లి జరిపిస్తాడు. ఒకనాడు ఈ మామ అల్లుళ్ళు ఇద్దరూ కూడా సమిధలు దర్భలు తెచ్చుకుని అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత చంపబడతారు. బ్రాహ్మణులు, ధర్మాత్ములు, నిత్య సూర్యోపాస్తిపరులు అయిన వారి జీవిత విజ్ఞానానికి మెచ్చిన విష్ణుమూర్తి శైవులు కానీ, గాణాపత్యులు కానీ, సూర్యవ్రతులు కానీ, శాక్తేయులు కానీ వీరందరూ కూడా వానచినుకులు వాగులే, వంకలే, నదులే తుదకు సముద్రాన్ని చెందినట్టుగా నన్నే పొందుతున్నారు. కాబట్టి మీరు వెళ్ళి వారిని నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి విష్ణు పార్షదులకు ఆజ్ఞాపిస్తాడు. విష్ణు పార్ద పార్షదులు వారిద్దరినీ తీసుకొచ్చి విష్ణు సన్నిధిలో ఉంచుతారు. వారు అక్కడ విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉండసాగారు. ఇక్కడ భూలోకంలో గుణవతి తండ్రి భర్త మరణవార్త విని ఎంతో కుంగిపోయి ఉన్నవన్నీ అమ్మివేసుకుని తన తండ్రికి భర్తకు కూడా ఉత్తమగతులకి ఆచరించవలసిన కర్మలను ఆచరిస్తుంది. మిగతా జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహపోషణార్థం కూలి పని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతాన్ని, జితేంద్రియాన్ని పాటిస్తూ ఉండేది. పరమ సదాచారులైన ఇంటి పుట్టింది కదా, అందువల్ల కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేదన్నమాట. కృష్ణుడు ఇంకా అలా చెబుతున్నాడు. సత్య పుణ్యాగణ్యాలు, భుక్తి ముక్తిదాయకాలు, పుత్రపౌత్ర సంపద సౌభాగ్య సంధాయకాలైన రెండు వ్రతాలు నాకు అత్యంత ఇష్టము. అవి కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలు నేను నశింపు చేస్తాను. ఈ కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ చేసేవాళ్ళు చివరిలో వైకుంఠవాసుడైన శ్రీ మహావిష్ణువు స్వరూపులే భాసిస్తారు. విష్ణాలయంలో సర్వతోభద్రం, శంఖం, పద్మం మొదలైన ముగ్గులు పెట్టి పూజా పునస్కారాలు చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకరాలయ్యి కార్తీక ఏకాదశి వ్రతాలను చేసింది కాబట్టి వయోభారం వల్ల శుష్కించి జ్వరపడింది. అయినప్పటికీ కూడా కార్తీక మాసం విడవకూడదని నదీ స్నానానికి వెళ్ళి నదిలో ములుగుచుండగా ఒక రథాన్ని తీసుకువచ్చి, విమానాన్ని తీసుకువచ్చి విష్ణు పార్షదులు ఆమెను విష్ణులోకానికి తీసుకువెళ్లారని చెప్పాడనమాట. అనంతరము శ్రీకృష్ణుడు ఇలా చెబుతున్నాడు. నేను దేవతల ప్రార్థన మీద దేవకీ గర్భాన్న కృష్ణుడిలో అవతరించాను. నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. ఆ పూర్వజన్మలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేవశర్మ సత్రాజితిగా ప్రభవించాడు. బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వు, అంటే సత్రాజిత్తు కుమార్తెవైన satyabhama గా జన్మించావు. ఈ జన్మ వైభోగానికి అంతటికూ కూడా పూర్వజన్మలో కార్తీక వ్రతాచరణ పుణ్యలేశమే తప్ప ఇతరము కాదు. ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతి పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలిసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంటా వంట కూడా లక్ష్మీకళ స్థిరపడింది. ఆనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలు కూడా నారాయణైతి సమర్పయామి అంటూ నాకే ధారపోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు. జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నాకు ఎడబాటు లేని ప్రేమ అనుభవిస్తున్నావు. సాత్రాజితి నువ్వే కాదు, నీ మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠ నిష్ఠులు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టలే, నా సాన్నిధ్యంలో ఉంటారు సర్వకాల సర్వావస్థల్లోని. రాగవతి, ఒక రహస్యం చెబుతాను విను. తపోదాన యజ్ఞాధికాలను నిర్ ఎప్పటికీ నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణ పరులకు లభించే పుణ్యంలో పదహారవ వంతు పుణ్యం కూడా పొందలేరని గుర్తించుకో. తన పూర్వజన్మ గాథను కృష్ణుడి ద్వారా తెలుసుకున్న ఆ satyabhama విశ్వంభరుడికి వినయ విధేయతలతో ప్రణమిల్లింది. బహుళ పాడ్యమి నాటి పారాయణ సమాప్తం.